అందరికీ వందనాలండి. నా పేరు పాస్టర్ జోసెఫ్. ఈ పాస్టర్ అంటే అనుకోమాకండి, ఇలా గెడ్డం పెంచేది ఏంటంటే టైం లేక ఖాళీ లేక తీయలేదు. సరే, ఖచ్చితంగా వచ్చే వీడియోలో మంచిగా కనిపించడానికి ట్రై చేస్తాను. ఈసారికి అడ్జస్ట్ అయిపోయింది. అందరికీ వందనాలు. ఈరోజు మన కొత్త కార్యక్రమం పేరు పవిత్రమైన పంచాయితీ. పేరు చాలా పవిత్రంగా ఉంది కదా, ఇక్కడ గొడవలు కూడా చాలా పవిత్రంగా ఉంటాయి. ఈ గొడవలు చూడడానికి విచ్చేసిన మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు. పల్లెల్లో ఊర్లలో మీరు చాలా రచ్చబండలు చూసే ఉంటారు, కానీ ఇది వేరు, ఇది దేవుని రచ్చబండ. ఈ రోజు మన పంచాయతీకి విచ్చేసిన వారు మన సొంత సంఘ దంపతులు అన్నగారు, దావీదు గారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే శాంతి కోసం వచ్చాం కానీ శాంతి మాతో రావట్లేదు అంటున్నారు. మరి చూద్దాం ఎవరిది తప్పు, ఏం జరిగిందో వాళ్ళ జీవితం. ముందుగా గుర్తుపెట్టుకోండి, పంచాయతీ అంటే గొడవలు కాదు, మనసులు గెలవడం. అయితే మన పంచాయతీని ప్రారంభిద్దాం దేవుని సాక్షిగా. వాళ్ళని ఆహ్వానిద్దాం దావీదు గారు, అన్న గారు. ఆ, రండి రండి కూర్చోండి. దావీదు గారు, అన్న గారు, మీరు రావడంతో మా పంచాయతీకి కొత్త వెలుగు వచ్చింది.
మా ఇంట్లో ఎప్పుడు చీకటే అయ్యగారు.
కరెంట్ పోతే చీకటిగా ఇంకేమవుతుంది?
బా సరే సరే ఆపండి, ఏముందో తెలుసుకుందాం. చెప్పండి మీ సమస్యలు ఏంటో.
పాస్టర్ గారు, ఉదయం లేవంగానే దేవుని స్తుతిద్దామంటే ఈయన ముందుగా కాఫీ తాగుదామని అంటారు అయ్యగారు.
అయ్యగారు, కాఫీ లేకుండా దేవుని స్తుతించడం అంటే పెట్రోల్ లేకుండా బండి నడపడం లాంటిది.
అది నిజమే, కానీ కప్పు కాఫీ కంటే ఒక్క దేవుని మాట చాలా గొప్పది కదా.
అయ్యగారు, చర్చికి వెళ్ళే టైం అవుతుందంటే లెగవమంటే అప్పటికే పాటలు మొదలైపోతాయి. అప్పుడు లేచి సాక్సులు ఎతుకుతారు.
మరి సాక్స్ అంటే అంత ఇంపార్టెంట్ అయ్యగారు. సాక్స్ లేకపోతే పక్కన వాళ్ళు భయపడరు.
अबे साले।
ఉమ్, ఓకే, సరే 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 సరే, మిగతా మీ సమస్యలు ఏంటో చెప్పండి త్వరగా వింటా.
ఇంట్లో చిన్న చిన్న విషయాలకే కోపం వస్తుంది అయ్యగారు. రాత్రి నేను సీరియల్ చూస్తుంటే అది పాపం అంటున్నారు అయ్యగారు. కానీ ఈయన క్రికెట్ చూస్తే అది క్రీడ అంటున్నారు అయ్యగారు.
ఆ? మీరు సీరియల్లో మీ హీరో ఓడిపోతే మాత్రం ఏడుతో కూర్చుంటారు, ప్రార్థన చేస్తారు ఏంటి? అదే మేమనుకో, మా ఇండియా ఓడిపోయింది అనుకో, ఈ పాటికి అందరం ప్రార్థన చేస్తా కూర్చుంటాం అయ్యగారు.
అబ్బో, చాలా పెద్ద సమస్యలే ఇవి.
ఇంకా చివరి సమస్య అయ్యగారు, రాత్రి నిద్రపోవాలంటే లైట్ ఆఫ్ చేయాలంటారు. కానీ ఈయన మాత్రం ఫోన్లో స్క్రోల్ చేస్తూనే ఉంటారు అయ్యగారు.
రోజు నేను నైట్ ఫోన్లో ఎవరిని చూస్తానో నీకు తెలుసా? మిమ్మల్ని అయ్యగారు, ఎందుకంటే మీరు నా దేవుడు కాబట్టి. వాళ్ళతో చూడండి, వాళ్ళ పేపర్ కూడా.
చంపుతారు. చూడండి అమ్మా, మీ సమస్యలు పెద్దవి కాదు, మన మాటలు చిన్నగా ఉండాలి, మన మనసులు పెద్దగా ఉండాలి. ఆ రెండు రెండు రోజమ్మ గారు, మీరు రావడంతో మా పంచాయతీకి పెద్దగా ఉత్సాహం పెరిగిపోయింది బాగా.
అయ్యగారు వందనాలు అయ్యగారు. ఏంటి అయ్యగారు పంచాయతీ పెట్టారంట కదా, ఆ నోట ఏ నోట విని వచ్చాను అయ్యగారు. ఈ ఈ పంచాయతీ జరిగేది మా వోడి గురించి కదా అయ్యగారు, మా వోడి వల్లే కదా అయ్యగారు. ఈడు ఎవడో కాదు, నా మేనల్లుడే. వీడి గురించి, వీడి జీవితం గురించి మొత్తం నాకు తెలుసు అయ్యగారు. దీనిలో వీళ్ళ జీవితంలో నాకు కూడా బాగా ఉంది అయ్యగారు. నేను ఇక్కడ కూర్చొని చూడొచ్చు అయ్యగారు, వినొచ్చు అయ్యగారు, నా బాధ కూడా చెప్పుకోవచ్చు అయ్యగారు. ఈ దావీదు గాడు ఉన్నాడే అయ్యగారు, పెద్ద ఎదవయ్య గారు, పెద్ద ఎదవ. ఈడు పనికి మాలినోడు అయ్యగారు. వీడి వల్ల ఏమీ కాదయ్య గారు. వీడు నా జీవితాన్ని నాశనం చేస్తాడు అయ్యగారు. ఎంతమంది ఆడాళ్ళ చుట్టూ తిరిగాడు, మా అమ్మాయి చుట్టూ తిరిగాడు. ఇంకా ఇప్పుడు ఏ పనికి మాలిన బుద్ధులు చూపిస్తూ గాలి తిరుగులు తిరిగేవాడు, గాలి తిరుగులు తిరిగి నా కూతురు చుట్టూ తిరిగి దాన్ని చేసుకుని వచ్చాడు. ఈ వగలాడిని చేసుకుని వచ్చి ఈ వగలాడి వల్ల ఇప్పుడు మా జీవితాలు నాశనం అయిపోయి ఉన్నాయి. మా జీవితాలు సంతోషం లేకుండా ఉన్నాయి. నువ్వేమన్నా బాగుపడతావరా? నువ్వు నువ్వేమన్నా బతికి బట్ట కడతావు అనుకున్నావరా? నువ్వేమన్నా సిగ్గుందారా నీకు? అసలు నీ బతుకులో ఏమన్నా అమ్మా నీకు ఏమన్నా, నువ్వు దేనికైనా పనికొస్తావారా? దేనికి పనికొచ్చే ఎదవరా నువ్వు? మమ్మల్ని సంతోషంగా ఉండనిచ్చావారా నువ్వు? నీ జీవితం, నీ బతుకు, నువ్వు దుష్టుడివిరా, సాతాను పట్టినోడివిరా, దిక్కుమాలినోడివిరా, సంతనోడివిరా, చేసావు కదరా. నిన్ను నీ పళ్ళని నేను సంతోషంగా ఉండనిస్తానా? దా వగలాడిని చేసుకున్నావు, ఆ వగలాడి వల్ల నీకేం ఒరిగింది?
అమ్మా మీరు కోపం తెచ్చుకోమాకండి, మీరు ప్రశాంతంగా ఉండండి. ప్రతి కుటుంబంలో జరిగేవి ఇవన్నీ. మీరు ఓపికగా ఉండాలి.
ఓ నా ఓపిక మొత్తం పోయింది అయ్యగారు. ఇంకెంతకాలం ఓపిక పట్టాలి అయ్యగారు? పదేళ్ల క్రితమే నా ఓపిక అంతా నశించిపోయింది అయ్యగారు.
ఏ, ఏ, ఏ రోజమ్మా, ఏడు మీరు? ఏ అమ్మా, ఏ మా రోజమ్మా రండి మీరు. బుద్ధుందా మీకు? చర్చ అనుకున్నా ఎలా అనుకున్నారు ఇది? వచ్చి కూర్చోండి ఇక్కడ, రా త్వరగా.
పదవే అత్త, కూర్చో, నీ కుర్చీ కూడా అత్త. ఎందుకు అలా అరుతో దెయ్యం పట్టింది అలాగా?
అత్త ఎందుకు అలా అరుస్తావు? నీ ముందు చర్చి మైకులు కూడా పనిచేయవు.
ఎక్కువ మాట్లాడితే నీ మైక్ ఆగిపోద్ది.
అమ్మా, మనం చర్చిలో ఉన్నాం, దయచేసి నెమ్మదిగా మాట్లాడండి.
నేను నెమ్మదిగా మాట్లాడితే మాత్రం ఏదో మారిపోతాడా ఏంటి?
అమ్మా, మీరు ఎంత కోపంగా ఉంటే దేవదూతలు కూడా కిటికీలు మూసుకుంటాయి తెలుసా?
నువ్వు నవ్వుతావేంట్రా? నవ్వకు, చంపేస్తా.
ఆహా, నిన్ను చూసి కాదు అత్త, నేనేదో.
చూడండి అమ్మా, మీరందరూ ఒకటే కుటుంబం. దేవుడు పెళ్లి చేస్తాడు, కానీ మీ జీవితంలో సమస్యలు ఏమైనా వస్తే మధ్యవర్తిగా దేవుడినే పెట్టుకోవాలి, మనుషులు కాదు. మార్చాల్సిందే మనసుల్ని, మనుషులు కాదు. మీరందరూ ఒకటే కుటుంబం, ఎందుకు అలా తిట్టుకుంటారు, కొట్టుకుంటారు? మీలో బ్యాడ్ బ్యాడ్ ఏంటో తెలుసా? పెళ్లి చేసింది అయ్యగారు, అయ్యగారినే మీరు తప్పు పడతారు. మనం మధ్యవర్తిగా పెట్టుకోవాల్సింది ఏసే, ఆయన్ని పెట్టుకుంటే మన సమస్యలన్నీ పోతాయి. మీకు ఇంకా డీటెయిల్ డీటెయిల్ కావాలంటే మేము ఆల్రెడీ పెళ్లి గురించి ఒక వీడియో చేసాం, భార్య భర్తలు ఎలా ఉండాలో. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం, అది చూసి నేర్చుకో. ఇంకా మళ్ళీ వీడియోలో నేను ఎంత చెప్తే ఇంకా లాగైపోతుంది. ఓకేనా? పెళ్లి నేను చేసావు కాబట్టి నేనే సమస్య తీర్చాలి, నేనే మిమ్మల్ని విడగొట్టాలని కుదరదు. చేసినా మీరు మధ్యలో పెట్టుకోవాలి, అప్పుడే మీ సమస్య పోతాయి. మీరందరూ ఒకటే కుటుంబం, సంతోషంగా ఉండాలి. నేను చెప్పిన తర్వాత మీరు మారుతానని అనుకుంటున్నాను. ఆ వీడియో చూడండి, ఇంకా బాగా అర్థమైంది. ఇప్పటి నుంచి ఇక్కడి నుంచి మీరు వెళ్ళేటప్పుడు శాంతిని పట్టుకెళ్ళండి, మీ జీవితాలు బాగుంటాయి. ఓకే,
ఒకటి మాత్రం నిజం అయ్యగారు, వీడు ఎలాంటోడంటే చికెన్ కర్రీ తింటే గుడి మీద పావురాలు కూడా ఎగిరిపోతాయి అయ్యగారు. ఇంకా నా వల్ల కాదయ్య గారు, నేనేమన్నా ఎక్కువ మాట్లాడుంటే నన్ను క్షమించండి అయ్యగారు. ఇక నా వల్ల కాదయ్య గారు, ఇక్కడ నుంచి నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాను అయ్యగారు, నా వల్ల కాదండి.
వెళ్ళమ్మా వెళ్ళు, మంచి నిర్ణయమే తీసుకున్నావు.
సరే, ఈరోజు ఈ పంచాయతీని ఇక్కడితో ముగిద్దాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన మాటలు చిన్నవై ఉండాలి, ప్రేమలు పెద్దగా ఉండాలి. అప్పుడే మన ఇల్లు కూడా దేవాలయంగా మారుతుంది. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాడు. ఇంకా అర్థం కాబట్టి చెప్పాను కదా, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూసి. Okay, thank you.
సరే గారు, మేము వెళ్తున్నాం. మీరు చెప్పినట్టే చేస్తాం, మీరు చెప్పినట్టే ఉంటాం అయ్యగారు. శాంతిగానే ఉంటాం.
అయితే ఇప్పుడు మీ సమస్య తీరిందని అనుకుంటున్నాను. శాంతి మీతో ఇంటికి వచ్చిద్దని అనుకుంటున్నాను.
శాంతి ఇప్పుడే మొదలైంది అయ్యగారు, మరి అది ఎంతకాలం ఉంటుందో ఆ దేవుడికే తెలియాలి.
వెళ్ళరండి. ఓ ప్రభువా, ఈరోజు ఆ కుటుంబంలోనికి శాంతిని మళ్ళీ తిరిగి తీసుకొచ్చాను. నిజం చెప్పాలంటే సమస్యలే పెద్దవేం కాదు, మనసులు చిన్నవైనప్పుడే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అది నీకు తెలిసిందే, ఇంక నువ్వే వాళ్ళని కాపాడాలి. నెక్స్ట్ ఏ జంట వచ్చిద్దో ఏంటో. ఓ కొత్త నెంబరే. హలో,
అయ్యో అయ్యగారు, మీరు చెప్పిన శాంతి పారిపోయిందండి.
మళ్ళీ ఏమైంది? అగా ఏమి ఏమైంది మళ్ళీ? ఏంటి సమస్య?
అరే ఏంట్రా బండి అయిపోయింది.
ఏమే ఒకసారి దిగు, బండి అయిపోయింది. ఏయ్ పెట్రోల్ ఉందో లేదో చూడమన్నాను కదా బండిలో నిన్ను.
అప్పటికీ చెప్పా సగం ఉంది అన్నా, నువ్వే సగం సరిపోతుంది అని అనుకున్నావు.
బైబిల్ చదవడం కాదు, పెట్రోల్ ఉందో లేదో కూడా చూసుకోవాలి బండిలో.
బైబిల్లో పెట్రోల్ని ఎక్కడ చెక్ చేయమని చెప్పలేదండి, అది తెలుసా మీకు? అయ్యగారికి ఫోన్ చేస్తాను. అయ్యో అయ్యగారు, మీరు చెప్పిన శాంతి పారిపోయిందండి.
ఎవరికే? ఏ ఇప్పుడు అయ్యగారికి ఎందుకే? ఈ అయ్యగారు నన్ను అడగండి అయ్యగారు, శాంతి పోయిందా పెట్రోల్ అయిపోయిందా అని.
మేము ఇంటికి వెళ్తుంటే దారిలో బండ్లు పెట్రోల్ అయిపోయిందండి.
ఓ పని చేయండి అయితే, నడిపించి నానా పాట వేసుకొని వెళ్ళిపోండి. ఓ ప్రభువా, వీళ్ళ మధ్య నుండి శాంతిని ఇంత తొందరగా తొలగించావా? వీళ్ళని పెట్రోల్తో కాకుండా నీ ప్రేమతో నింపయ్యా, అప్పుడే నీ లింగం ఆగకుండా ఉంటుందేమో. నేను మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఆలోచించేయమని అడుగుతాను. సమస్యలు అనేవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి, దాన్ని మనం ఆపలేం, కానీ వాటిని ప్రేమతో పరిష్కరించుకోవాలి, ప్రేమతో వాటిని జయించాలి. జీవితంలో కుటుంబంలో సమస్యలు వస్తూనే ఉంటాయి. పెట్రోల్ అయిపోయిందంటే బండి అయిపోతుంది, కానీ ప్రేమ అయిపోయిందంటే కుటుంబం అయిపోతుంది. ప్రేమతో నింపండి, శాంతి నీతో వస్తుంది. శాంతి అంటే అమ్మే కాదు, దేవుడు పంపించే శాంతి. ఒకటి చెప్తే ఒకటి అర్థమవుతుంది. మరొక పవిత్రమైన పంచాయతీ మరలా కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Thank you so much.
Bye friends, please like, share and subscribe.